హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. నిన్నటి వీడియో అండి ఇది. దీపావళి కదా, నిన్న లక్ష్మీ పూజ చేసుకున్నాను. ఆ వీడియో నేను సింపుల్గా అయితే తీసి పెడుతున్నానండి. ఇలా అయితే రెడీ చేసుకున్నాను దేవుడి దగ్గర. ఒక పళ్ళెంలో, ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో లక్ష్మీదేవిని అలంకరించి వెండి పువ్వులు, రూపాయి కాయిన్లు, 108 రూపాయి కాయిన్లు, 108 వెండి పూలు తోటి పూజ అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దీపారాధన అవన్నీ చేసుకున్న తర్వాత దీపాలన్నీ కూడా, ప్రమిదలన్నీ కూడా ఒకసారి వెలిగించుకున్నాను. అవన్నీ వెలిగించుకుని అప్పుడు మనం తీసుకెళ్ళి బయట పెడతానమాట అండి ఒకటి ఒకటిగా. నేను ప్రసాదాలు అయితే పరమాన్నం చేస్తానండి. పులిహోర, బొబ్బరిగారెలు చేస్తాను. అలాగే ఫ్రూట్స్ పెట్టానండి. బత్తాయి, దానిమ్మ పళ్ళు అవి పెట్టాను, యాపిల్స్, కొబ్బరికాయలు అవి కొట్టుకుని దేవునికి, అమ్మవారికి అయితే నమస్కరించుకున్నానండి. లక్ష్మీదేవికి నమస్కరించుకుని చూడండి దీపాలు కూడా బాగా వెలుగుతున్నాయి అవి. ఎందుకంటే అండి ఇప్పుడు బయటంతా ఫుల్ గాలి వేస్తుంది, అందుకని ప్రమిదలు వెలిగించి అలా ఉంచాను. కొద్దిసేపు పోయాక అయితే గాలి తగ్గాక పట్టుకెళ్ళి పెట్టొచ్చు అనేసి అలా దేవుడి దగ్గర అన్నీ వెలిగించి పెట్టానన్నమాట. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నానండి. ఇదిగోండి బయట తీసుకొచ్చి ముగ్గులో అయితే పెట్టాను. ఇంటి ముందు సుద్దతో గీసుకున్నానండి. అక్కడంతా కూడా ప్రమిదలు అలాగా పెట్టానన్నమాట. పెట్టేసి గోడ మీద పెడుతున్నా కూడా గాలికి దీపం అనేది ఇదవుతుందనమాట అండి. అందుకని కింద ఇక్కడ పెట్టాను. ఇలా పెట్టాక ఇప్పుడు కొన్ని అయితే మాత్రం కిటికీలో పెట్టానండి. అంటే గాలికి ఇదైపోతున్నాయి, ఫుల్గా గాలి వేసేస్తుంది. అందుకని చెప్పేసి గోడ మీద కొన్ని పెట్టాను. అస్తమానం వెలిగిస్తూ ఉండాల్సి వస్తుంది. ఇలా కిటికీలో పెట్టేస్తానండి కొన్ని, ఎందుకంటే గోడ మీద పెడితే ఇదవుతున్నాయి. తులసమ్మకు కూడా దీపం పెట్టడానికి కూడా అది ఇదవుతుందని రెండు కుండీలకి మధ్యలో పెట్టానండి తులసమ్మకు కూడా. అలాగే ఇక్కడ కూడా కిటికీల్లో పెట్టేస్తాను. చూడండి కిటికీలో కూడా ఇదయింది. ఇంకా పూజ దగ్గర అయితే మొత్తం అన్నీ ఇంకా అయిపోయాక చూడండి దీపారాధన అవన్నీ కూడా ఇంకా ఘనమైనాయండి. ఇప్పుడు చూడండి పూజ అంతా కూడా పైన ఇంకా దీపాలు వెలుగుతున్నాయి. అమ్మవారిని అయితే ఇలాగా అలంకరించుకున్నానండి. మా కన్నయ్యని చూడండి, శుభ్రంగా ఆయనకి పువ్వులు అవి పెట్టి అలంకరించానండి. అలంకరించాక ఇక్కడైతే టీపాయ్ మీద ఇలా పువ్వులేసి పెట్టాను ఇత్తడి గిన్నెలో, ఎప్పుడు పెడతానండి అలాగా. అలాగే చూడండి మందులు అవి కాలుస్తున్నారు బయట. కొద్దిగా వీడియో అయితే తీసాను అనమాట అండి. చాలా బాగా అయితే కాల్చారు మా వీధిలో మందులు. నేనైతే పెద్ద ఎక్కువ కాల్చుకోలేదులేండి, తక్కువే మేము.
ఇంగోండి మొత్తం అంతా క్రాకర్స్ చాలా సౌండ్లు వచ్చేసాయండి. సింపుల్గా ఇలా అయితే దివాళీ చేసుకున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank.